హాయ్, హలో, నమస్తే, welcome to real estate T V. నేను మీ హాస్ని తారక్. కోవిడ్ తర్వాత హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బాగా ఊపందుకుంది. మరి ఇప్పుడు apr గ్రూప్ వారు ఎలాంటి ప్రాజెక్ట్స్ చేపట్టబోతున్నారు, కోవిడ్ ప్రభావం ఎంతవరకు పడింది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు. నమస్కారం సార్.
వస్తుంది.
సార్, కోవిడ్ పరిస్థితులు మనం చూసుకున్నట్టయితే అప్పుడు చాలా ఘోరంగా ఉంది. మరి అలాంటి టైంలో మీరు ఒక ప్రాజెక్ట్ని కూడా లాంచ్ చేశారు, దాని గురించి ఒకసారి మీ మాటల్లో చెప్తారా?
అప్పుడు కోవిడ్ టైంలో అందరూ ప్రాజెక్టులు లాంచ్ చేయాలన్నా కూడా అందరూ భయపడిన పరిస్థితుల్లో హైదరాబాద్లోనే మొట్టమొదటి ప్రాజెక్టు మాది నాలుగు వందల ముప్పై మూడు విల్లాలు ఏపీఆర్ ప్రవీణ్స్ గ్రాండియోర్ అని చెప్పేసి అని పటాన్ చెరువులో లాంచింగ్ చేయడం జరిగింది. అది మన మంత్రివర్యులు హరీష్ రావు గారు కూడా వచ్చి హరీష్ రావు గారు ఆధ్వర్యంలోనే ఆ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. చాలామంది కోవిడ్లో లాంచ్ చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్కి చాలా ఇప్పుడు ఇబ్బందులు ఉంటాయేమోనని చెప్పేసి అని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా మేము లాంచ్ చేసిన తర్వాత కోవిడ్ కంటే ముందు ఎట్లా ఉందో కోవిడ్ తర్వాత కూడా విల్లా ప్రాజెక్ట్ కాబట్టి చాలా స్పీడ్గా వచ్చి మాకు సేల్స్ కానీ కస్టమర్స్ రావటం, విజిట్స్ కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువ రిజల్ట్ రావడం జరిగింది. ఆ తర్వాత కోవిడ్ తగ్గిపోయిందని చెప్పేసి అని అందరూ ఒక్కొక్కరు అపార్ట్మెంట్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. కానీ మేము విల్లా ప్రాజెక్ట్స్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఆ తర్వాత మేము ఇంకా ఐదు ప్రాజెక్టులు కూడా కొత్తవి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నేచర్ ఫేజ్ టూ అని చెప్పేసి అని ఒక విల్లా ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఇప్పుడు రన్లో రన్నింగ్లో ఉంది. అట్లాగే మల్లంపేటలో సిగ్నేటర్ అని చెప్పేసి అని ఒక వన్ ఫిఫ్టీ విల్లాస్ రన్నింగ్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. అట్లాగే క్రిస్టల్ అవెన్యూ అని చెప్పేసి అని మాకు వనస్థలిపురం దగ్గర సాహెబ్ నగర్లో ఒక వన్ ఫిఫ్టీ విల్లాస్ రన్నింగ్లో ఉన్నది. అవన్నీ కాక ఇప్పుడు ఈ సంవత్సరం మేము గాగిల్లాపూర్లో స్టార్ట్ చేయడానికి రెడీగా ఉంది. పర్మిషన్లు వచ్చి ఉన్నాయి. హౌస్ పర్మిషన్ ఇండివిజువల్గా టీఎస్బీ పాస్లో అప్లై చేస్తున్నాం. వస్తే మార్చి ఫస్ట్ వీక్లో వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గాగిల్లాపూర్లో హైనోరా అని కొత్త project one seventy eight villas start చేయడం జరుగుతుంది. అలాగే బ్రాహ్మణపల్లి అని చెప్పేసి అని మాకు సాగర్ రోడ్లో హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరాన సిక్స్ హండ్రెడ్ విల్లాస్ మేము పెద్ద టౌన్షిప్ కూడా అక్కడ ఒకటి ప్రాజెక్ట్ తీసుకున్నాం. అది కూడా మాది పర్మిషన్ స్టేజీలో ఉంది. మేము మోస్ట్లీ ఏప్రిల్లో వర్క్ స్టార్ట్ చేయాలని మేము టార్గెట్ పెట్టుకున్నాం.
Okay.
Ninety percent ninety nine percent అయితే ఏప్రిల్ అది కూడా స్టార్ట్ అయిపోతుంది. అట్లాగే మాకు నెక్స్ట్ ప్రాజెక్టు ఇంకా ఇంకొక విల్లా ప్రాజెక్టు ఇక్కడ బాచుపల్లిలో ఒకటి సిక్స్టీన్ ఏకర్స్ మా ఓన్ ల్యాండ్ ఉంది. అలాగే పాటి గణపూర్ దగ్గర కూడా ఒక టెన్ ఏకర్స్లో హై ఎండ్ విల్లాస్ ఒకటి స్టార్ట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు అన్ని విల్లాస్ మీద తోటి మంచి ఒక అపార్ట్మెంట్ కూడా కస్టమర్స్కి ఇవ్వాలి. apr సంస్థకున్న గొప్పది ఏంటంటే మరీ హై ఎండ్ కాకుండా అఫోర్డబుల్ దాంట్లో చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు మేము చేసి ఇవ్వడం జరిగింది. అందువల్ల కస్టమర్స్ అందరూ మీరు అపార్ట్మెంట్ కూడా ఒకటి ఇవ్వండి సార్, మాకు కొంచెం మీరైతే మాకు రీజనబుల్ రేట్లో ఇస్తారు, మీరైతే క్వాలిటీగా చేస్తారని చెప్పేసి అంటే మేము దాని ఉద్దేశంతో చూసుకొని అక్కడ పటాన్ చెరువులోనే ఒక సెవెన్ థర్టీ ఫ్లాట్స్ తోటి అపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ అపార్ట్మెంట్కి ఏంటంటే ఆ అపార్ట్మెంట్కి పక్కనే మా మా apr సంస్థే పన్నెండు వందల విల్లాలు అక్కడ కట్టున్నాము. ఆ అపార్ట్మెంట్కి ఉన్న ఇంకా సౌకర్యాలు ఏమున్నాయంటే hundred feet road access, one twenty feet road access ఉంది. ప్లస్ రియర్ రింగ్ రోడ్ అంటే జస్ట్ ఒక రెండు పర్లంగుల దూరాన సర్వీస్ రోడ్డు మాకు రీచ్ అయిపోద్ది. హైవేకి, ముంబై హైవేకి మీకు రెండు కిలోమీటర్ల దూరాన ముంబై హైవే ఉంది. అలాగే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ కావచ్చు, అన్ని రోడ్ల యాక్సెస్ బాగున్నాయి. అక్కడ ఉన్న సౌకర్యాలు ఏంటంటే స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, కమర్షియల్ స్పేసెస్ కావచ్చు. అక్కడ ఉండే కస్టమర్స్కి ఎక్కడికో పోకుండా మేమే ఒక టౌన్షిప్ రెడీ చేసి ఉన్నాము. అందువల్ల మాకు అక్కడికి వచ్చి ఒక్కసారి సైట్ విజిట్ చేశారు అని అంటే తప్పనిసరిగా ఎక్కడైనా పక్కన తీసుకున్నామని వాళ్ళ మనసు మారి ఏపీఆర్లోనే మనం తీసుకుంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయనే దాని మీద వాళ్ళు అపార్ట్మెంట్ లైక్ చేస్తున్నారు.
సార్, ఈ అపార్ట్మెంట్స్ టూ బిహెచ్కేలో ఇస్తున్నారు, త్రీ బిహెచ్కేలో ఇస్తున్నారు కదా, మరి ఎంత సైజులో ఇస్తున్నారు?
మాకు అపార్ట్మెంట్ వచ్చేసరికి two B H K twelve hundred S F T నుంచి స్టార్ట్ అయిద్దండి. త్రీ బిహెచ్కే ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోద్ది. ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు త్రీ బిహెచ్కే ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ సిక్స్టీ వరకు టూ బిహెచ్కే ఉందండి.
చాలామంది బయట అనుకుంటున్నారు కదా సార్, అంటే తక్కువ రేట్లో కడుతున్నారు, బిల్డర్ సరిగ్గా ఉండట్లేదు. సో మరి అలాంటి కస్టమర్స్ చాలామంది అపోహ ఉండిపోయిందనమాట. అలాంటి కస్టమర్స్కి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
మేమేంటంటే అండి, మాదంతా అన్ని మిషనరీ కావచ్చు, మాకు ఆర్ఎంసీ ప్లాంట్స్ కావచ్చు, అవన్నీ మా ఓనే ఉంటాయి. అందువల్ల మా ఎక్కడ క్వాలిటీలో వన్ పర్సెంట్ కూడా మేము కాంప్రమైజ్ కాము. దానికి ఉదాహరణ, మేము అక్కడ పన్నెండు వందల విల్లాలు కట్టుకొని, సహజంగా విల్లాలు అన్ని విల్లాలు కట్టిన కాడ ఏ బిల్డర్ కూడా అక్కడే ఆఫీస్ పెట్టుకొని ఉండరు. కానీ apr సంస్థ ఎప్పుడు పన్నెండు వందల విల్లాలు కట్టిన కాడ ఏ ఓనరు ఎప్పుడు ఎండీ కానీ డైరెక్టర్స్ కానీ కూర్చోరు. కానీ మేము అక్కడే కూర్చుంటున్నాం అంటేనే మేము ఎంత క్వాలిటీ ఇచ్చి కస్టమర్స్ ఏది అడిగినా మేము వాళ్ళకి ఎక్కడ సర్వీస్లో లోపం లేకుండా ఉండబట్టి ఉన్నది కాబట్టే మేము అక్కడ కూర్చోగలుగుతున్నాం. గొప్ప లక్షణం ఏంటంటే అన్నిటికంటే ఫస్ట్ మేము ఎమ్యూనిటీస్ ఇస్తాం కస్టమర్స్కి. చాలామంది బిల్డర్స్ లాస్ట్ని ఎమ్యూనిటీస్కి ఇస్తారు, కానీ apr సంస్థ ఏంటంటే ఫస్టే ఎమ్యూనిటీస్ చేసేస్తుంది.
అవును.
అది కాక ప్లస్ మేము ఇప్పుడు అపార్ట్మెంటే ఉందనుకోండి, మేము ఆరు బ్లాకులు కడుతున్నాం. ఆరు బ్లాకులు అంటే దాదాపు టెన్ ల్యాక్స్ ఎస్ఎఫ్టీ. సహజంగా బిల్డర్స్ ఏంటంటే ఒక్కొక్క బ్లాక్ కట్టుకుంటా పోతారు. కానీ apr సంస్థకు ఉన్నది ఏంటంటే ఒక్క బ్లాక్ అమ్మినా అమ్మకపోయినా మా ఓన్ ఫండ్స్ తోటైనా సరే మేము అన్ని బ్లాక్లు అనుకున్న టయానికి, కస్టమర్స్ చెప్పిన టయానికి ఒక్క ఫ్యామిలీ వచ్చినా కూడా అన్ని బ్లాక్లు మేము కట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ జరుగు చేయటం జరుగుతుంది. అందువల్ల మీరు ఎక్కడైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు ఒక్కసారి బిల్డరు ఎక్కడ ఏం చేశారు, పాత ఏం చేశారు, ఉన్న కస్టమర్స్ మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు. అంటే ఎక్కడైనా ఇస్తారు మీకు ఆక్యుపేషను. ఈరోజు సంవత్సరం అన్నది ఐదేళ్ళకి ఇస్తారు, కానీ మీరు ఫోర్ ఇయర్స్ అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకున్నట్టు మీరు ఎంజాయ్ చేయలేరు. ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి అన్ని ప్రాజెక్టులో వాళ్ళు చేసిన బిల్డర్ చేసిన పాత ప్రాజెక్టులో చూసుకొని తీసుకోవడం మంచిదనేది నేను కస్టమర్స్కి చెప్ప చెప్పదలుచుకున్నది.
సార్, మీరు చాలా ఎక్కువ ప్రాజెక్ట్స్ అన్నీ పటాన్ చెరువులోనే ఉన్నాయి కదా.
అవునండి,
మీరు లాస్ట్ టైం రియల్ ఎస్టేట్ టీవీకి ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు.
అవును,
అందులో కమెంట్స్లో నేను చదివినట్లయితే అందులోని చాలామంది అంటున్నారు పటాన్ చెరువులో ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది, అక్కడంతా ఫ్యాక్టరీస్ ఉంటాయి అని అంటారు. మరి అలాంటి వారికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది ఏంటంటే ఇంతకుముందు పటాన్ చెరువు అనేది ఇండస్ట్రీ బెల్ట్, కానీ దానివల్ల ఇండస్ట్రీస్ ఉండటం వల్ల పాత రోజుల్లో ఎప్పుడో ఒక nine years eight years back pollution ఉన్నమాట వాస్తవం.
అవును
తర్వాత ఆ ఫ్యాక్టరీలు అన్నీ పొల్యూషన్ అన్నీ షిఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ పొల్యూషన్ ఫ్యాక్టరీలు అనేది జీరో. అసలు మీరు వచ్చి ఒక్కసారి మీరు పొల్యూషన్ మీరు పొల్యూషన్ బోర్డుకు కానీ మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఒక్కసారి చూడండి ఏ ఏరియాలో ఎంత పొల్యూషన్ అనేది. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారిపోయింది, మనం చెప్పాల్సిన అవసరమేమేమి లేదు.
అవును.
మీరు ఒక్కసారి చెక్ చేస్తే మన పటాన్ చెరువులో ఉన్న పొల్యూషన్ కంటే మాదాపూర్లో ఎక్కువ ఉంటుంది. అంటే అంత తక్కువ పొల్యూషన్ ఇక్కడ ఉంది. ఇక్కడ పచ్చని పంటలు, పొలాలు కానీ నీరు కానీ అన్నీ మాకు ఇక్కడ వాటర్ కూడా మాకు ఎంత అంటే ఒక టూ హండ్రెడ్ ఫీట్ వేస్తేనే త్రీ ఇంచెస్ వాటర్ పడతాయి. అంటే వాటర్ కావచ్చు, ఇక్కడ ఉండేదానికి కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, చాలా క్లియర్గా కూల్గా ఉంటుంది.
సో పొల్యూషన్ గురించి చాలా చక్కగా చెప్పారు.
ఓకే,
మరి మన ప్రాజెక్ట్లో విల్లాస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఎంత బడ్జెట్లో ఉన్నాయి సార్?
మాది అపార్ట్మెంట్స్ అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయిద్దండి. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ వరకు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. విల్లాస్ అయితే మాత్రం ఇప్పుడు వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ నుంచి మంది ప్రాజెక్ట్ స్టార్టింగ్ ప్రైస్. అక్కడి నుంచి అంటే వన్ ఫిఫ్టీ యాడ్స్ నుంచి one sixty five, one eighty, two hundred, three hundred yards వరకు కూడా ఉన్నాయి. కాబట్టి మాది వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ నుంచి విల్లా స్టార్ట్ అయితే త్రీ క్రోర్స్ వరకు మా దగ్గర apr సంస్థలో విల్లాస్ అవైలబిలిటీ ఉన్నాయండి. రన్నింగ్లో ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా sales eighty ninety percent sales అయిపోయినాయండి. ఓన్లీ వాళ్ళు చూసుకున్న టెన్ పర్సెంట్ ఉండాల్సిందే. ఇప్పుడు మా కొత్త ప్రాజెక్టుల్లో కూడా మాకేంటంటే ఉన్న పాత కస్టమర్స్ రిఫరెన్స్ల ద్వారానే మేము ఒక్కసారి మేము ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతున్నదంటేనే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ రిఫరెన్స్ల ద్వారానే మాకు సేల్స్ బుక్ అయిపోతున్నాయి. అందువల్ల మేము మార్కెటింగ్కి ఎక్కువగా మేము మా మీరు మీరు చూసే ఉంటారు, మార్కెటింగ్ కోసం అది ఎక్కువ పెద్ద పబ్లిసిటీ ఉండదు.
అవును.
మాకున్న గుడ్ విలే అది. మేము అనుకున్న టయానికి మేము వన్ ఇయర్ అని చెప్పామంటే నైన్ మంత్స్కే ఇస్తాం. కానీ మేము అట్లా ఒక విజన్ ప్రకారము, ఒక ప్లానింగ్ ప్రకారం మేము చేసుకుంటూ పోతుంటామండి.
సరే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది బాగా డెవలప్ అవుతూ వస్తుంది. చాలామంది రకరకాల బ్రోచెస్ లాంచ్ చేస్తున్నారు, కలర్ఫుల్గా డిజైన్ చేస్తున్నారు, చాలా రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అన్నీ వస్తున్నాయి కదా. మరి అందులోని ఏది రియల్ అంటే ఏది ఇన్ టైంకి ఇస్తారు, ఏది ఫేక్ అనేది ఎలా తెలుసుకోవచ్చు? మీరు ఒక సలహా ఇస్తారా?
కరెక్ట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు నిజంగా కూడా కస్టమర్స్ ఈ ఒక్క విషయం మాత్రం మీరు మీరు చాలా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. ఫైవ్ ఫ్లోర్స్ కట్టిన బిల్డర్స్ చాలామంది ఐదు ఫ్లోర్ల కంటే ఎక్కువ కట్టిన అనుభవం లేదు. కానీ హైరేజ్ బిల్డింగ్లు ట్వంటీ ఫ్లోర్స్ అంటున్నారు, థర్టీ ఫ్లోర్స్ అంటున్నారు, ఫిఫ్టీన్ ఫ్లోర్స్ అంటున్నారు. అంటే నాకు తెలిసి చాలామంది ఉన్న బిల్డర్స్లో నేను ఈ మధ్యకాలంలో నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత అవుతుందని కూడా జీరో నాలెడ్జ్ మీద ఉన్నారు. వాళ్ళకేంటి, వాళ్ళు ఫ్రీ బుకింగ్ అనే కాన్సెప్ట్ ఒకటి హైదరాబాద్లో కొత్తగా వచ్చి, ఈ ఫ్రీ బుకింగ్ మనం ఒక ల్యాండ్ తీసుకొని దానికి అడ్వాన్స్ ఇచ్చి కస్టమర్స్కి ఏదో బ్రోచర్ మీద ఒక రంగురంగులు చూపించేసేసి మేము ఇట్లా చూపిస్తామని అనగానే వాళ్ళు ఆ ల్యాండ్ మీదనే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అంతవరకు ల్యాండ్ వరకు డబ్బులు కట్టడం, రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కానీ అసలు సమస్య ఆ తర్వాతనే ఉంటుంది. ల్యాండ్ కొన్న తర్వాత అపార్ట్మెంట్లకి మెయిన్ విల్లాస్ అంటే ఎక్కువ ఫ్రీ బుకింగ్లు లేవండి, లెస్ ప్లస్ ఎక్కువ ప్రాజెక్టులు కూడా లేవు హైదరాబాద్లో చూస్తే. ఉన్న టాప్ ఫైవ్లో ఉన్న ప్రాజెక్టులో apr సంస్థ కూడా ఒకటి. అది మేము చాలా గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. నేను కస్టమర్స్ అందరికీ ఒకటే నేను నా మనవి, మీరు ఏ ఏదైనా హైరేజ్లో కొనాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఇంతకుముందు ఎక్కడైనా కన్స్ట్రక్షన్ చేశారా, వాళ్ళ అనుభవం ఏంటి అనేది మాత్రం మీరు తప్పనిసరిగా చూసుకోండి. ఓన్లీ మీరు ఆ బ్రోచరు వాళ్ళు చెప్పే స్పెసిఫికేషన్స్ మాత్రం నమ్మి మాత్రం మీరు తీసుకుంటే తర్వాత మీరు చిన్న వయసులో కొనేవాళ్ళే ఇప్పుడు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఈ వయసులోనే వాళ్ళకి మానసికంగా చాలా క్షోభ అనిపించాల్సి వస్తుంది. దయచేసి నోట్ చేసుకొని మీరు అనుభవం ఉన్న బిల్డర్ దగ్గర కొనుక్కోమని మాత్రం నేను సలహా ఇవ్వదలుచుకున్నాను.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు.
Thank you అండి.
చూసారు కదా, apr projects గురించి చాలా చక్కగా చెప్పారు కృష్ణారెడ్డి గారు. మరొక కొత్త ప్రాజెక్టు మళ్ళీ కలుద్దాం. Till then take care, bye bye, నమస్కారం.
హాయ్ అండి, నేను మీ Venky Monkey. Do subscribe Real Estate T V.